తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు కొత్త కోర్సులు నేర్చుకోవాలన్నా, కొత్తగా ఏదైనా అప్లై చేయాలన్నా, లేదంటే కొత్తగా ఏ కాలేజీకైనా వెళ్ళి అక్కడ మీకు సంబంధించిన కోర్సుల్లో జాయిన్ అవ్వాలన్నా, ఏదైనా సరే మీరు విదేశాలు వెళ్ళడానికి ఈ నెలలో మొదలు పెట్టాలి అని అన్నా సక్సెస్ సాధించే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విద్యార్థికి ఈ సమయం చాలా చక్కగా ఉంది, ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే చాలా విశేషంగా ఉంది. ప్రమోషన్స్ రావడము, ప్యాకేజీ పెరగడము, శుభవార్తలు వినడము, నెక్స్ట్ ఇంటర్నల్ గా మీకు ప్రమోషన్స్ రావడము, కొంతమంది మీ కంపెనీలే లేదా మీ యొక్క పై అధికారులే మిమ్మల్ని విదేశాలకు పంపించి వాళ్ళ బ్రాంచీల్లో అక్కడ నుంచి కంటిన్యూ చేయమని చెప్పడము, ఇలాగ ఉద్యోగస్తులకు ఏ రంగంలో పనిచేసిన ఉద్యోగస్తులకైనా చాలా చక్కగా ఉండబోతోంది. శుభవార్తలు వింటారు. భూమి, వస్తు, వాహన, గృహ యోగాలు కనబడుతున్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. వ్యాపారస్తులకు చూస్తున్నట్టయితే కనుక ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకుంటేనే మీకు ఈ సమయంలో అభివృద్ధి ఉంది. లేదు ఇష్టానుసారంగా ఖర్చు పెడతాము, ఇష్టానుసారంగా ప్రమోషన్స్ కోసం లక్షల లక్షలు ఖర్చు పెడతాము అని అంటే కనుక కొంత ఇబ్బందులు పాలయ్యే అవకాశం కనబడుతోంది. వ్యయం కూడా మీకు అంటే ఖర్చు కూడా ఎక్కువగా కనబడుతోంది. దీంతో పాటు ధన నష్టం కూడా ఎక్కువగా గోచరిస్తోంది. ఎలా అంటే దొంగల వల్ల కానీ, లేదంటే మీ మొబైల్ ద్వారా వేరే వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ, ఇలాగా స్కామ్ జరగటం కానీ, ఇలాంటివన్నీ కొంచెం ఇబ్బందికరమైన వాతావరణాలు కనబడుతున్నాయి. కొంతమంది డాక్యుమెంట్స్, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కాలిపోవడము, మర్చిపోవడము, పోవడము ఇలాంటివన్నీ కనబడుతున్నాయి. వాటి వల్ల ఇబ్బంది పడకుండా వాటిని జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే ఇది పెట్టుబడులకు చక్కని సమయము. తక్షణమే పెట్టుబడి పెట్టుకోండి. మంచి పంటలకు కూడా ఇది చక్కని సమయము. మీరు ఏ పంట వేసినా భూసారం పరీక్ష చేయించుకుని మీ కాలానుగుణంగా అంటే మీకు అక్కడ ఉన్న వాతావరణానికి అనుకూలంగా ఉన్న పంటలను వేసుకున్నట్టయితే రైతులకు విశేషమైన లాభం. మీరు ఏ పంట వేసినా చక్కగా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే తలకు సంబంధించి, కళ్లకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబంలో శుభకార్యాలు చేయడంతో పాటు శుభవార్తలు వినడము, స్థిరచరాస్తులను కొనుగోలు చేసుకోవడము, వాటిని దక్కించుకోవడము, భూమి, వస్తు, వాహన, గృహ యోగాలు కూడా గోచరిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏమైనా చేసుకోవాలంటే ఈ సమయం చక్కని సమయము, వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే IT పరంగా చూసినట్టయితే డేటా అనలిటిక్స్ లో చేసుకునే వాళ్లకు, కంప్యూటింగ్ రంగాలలో ఎవరైతే చేస్తున్నారో వాళ్లకు మాత్రము విశేషమైన గ్రోత్, డెవలప్మెంట్, ఆఫర్స్ రావడము, మీకు ప్యాకేజీ పెరగడము, వేరే కంపెనీల నుంచి మీకు పిలుపులు రావడము, ఇట్లాంటివన్నీ ఈ రంగంలో ఉన్న వాళ్లకు ఈ సమయంలో కనబడుతోంది. అయితే హస్తకళలు చూసుకున్నట్టయితే కనుక టెక్స్టైల్ డిజైనింగ్ ఎవరైతే చేస్తారో వారికి విశేషమైన పేరుతో పాటు కస్టమర్స్ పెరగడము, మీకు ధనం ఎక్కువగా రావడము గోచరిస్తోంది. ఆ దిశగా మీరు కొంత ఇన్నోవేటివ్ గా ప్రయత్నం చేస్తే కనుక మంచి ఫలితాలు కనబడుతున్నాయి. కాంట్రాక్టుదారులకు కొత్త టెండర్లలో విజయం కనబడుతోంది. మీరు టెండర్స్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకొని కొంత నిపుణుల సలహా తీసుకుని కనుక వేసినట్టయితే ప్రభుత్వ టెండర్లు వేసేవాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండండి. ప్రైవేటు టెండర్లు వేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకుని పర్వాలేదు అని అనుకుంటే వెళ్ళండి, తక్కువ మొత్తంలోకి వెళ్ళండి. తర్వాత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే ప్రజలతో మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. కొంతమందికి కీలకమైన పదవులు చేపట్టే అవకాశం గోచరిస్తోంది. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే కనుక స్క్రిప్ట్ రైటింగ్ చేసే వాళ్లకు చాలా అనుకూలమైన సమయము. వెంటనే ఎవరైనా స్క్రిప్ట్ రైటింగ్ లోకి వెళ్ళాలి అని అనుకున్నా, లేదా గతంలో రాస్తున్న వాళ్ళు అవకాశాల కోసం చూస్తున్నా ఈ సమయం ప్రయత్నం చేయండి, సక్సెస్ సాధిస్తారు. అయితే మీకు చెప్పదగిన మంత్రము బుధ మంత్రము. మీరు పూజించాల్సిన గ్రహము బుధుడు అన్నమాట. ఆ బుధుడికి సంబంధించిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 9 సార్లు పఠించే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు తులసి మొక్కను నాటడం కానీ, తులసి మొక్కను పూజించడం కానీ ప్రతి ఒక్కళ్ళు, పురుషులు కాదు స్త్రీలు కాదు, అందరూ కూడా ఈ రాశిలో ఉండేవారు తులసి మొక్కకు కనుక పూజ చేసినట్టయితే సాయంత్రం పూట దీపం పెట్టినా కానీ విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే మీరు దానంగా ఏమివ్వాలి అంటే కనుక ఆకుపచ్చని వస్త్రాలు, ఆకుపచ్చని వస్తువులు, పెసర్లు దానంగా ఇచ్చినట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందుతారు. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్ గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 11 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్ గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 11 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.